గల్లీకి ఒక లీడరు, వాడికి అసలు హైదరాబాద్ ఎవరు ఉంటుందో తెలియదు, వాడిని నేను అధ్యక్షుడు అంటాడు. ఈ జనగాం జిల్లాలో ఎవరు ఏ మూలకు ఏ ఓటాడు ఎక్కడ తెలియదు, వాడు అధ్యక్షుడు అంటాడు. ఇలాంటి సన్నాసులు చేయబట్టే కులం ఈ రేంజ్ పడ్డది. ఇకనైనా ఇట్లే ఉందామా, మార్పు తెద్దామా? మార్పు తెద్దామా? మార్పు ఎవడైనా సరే నిజమైనంగా అధ్యక్షుడు అంటోడు జిల్లాలో ఉన్న అన్ని మండలాలు తిరిగి కమిటీలు వేసి అప్పుడు జిల్లా అధ్యక్షుడు అనాల. రాష్ట్ర అధ్యక్షుడు ఏ సన్నాసి అయినా సరే రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో కనీసం కమ్ సెవెంటీ పర్సెంట్ అంటే ఇరవై ఆరు జిల్లాలు తిరిగి జిల్లా అధ్యక్షులు పెట్టి నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు కనీసం డెబ్బై ఎనభై నియోజకవర్గ అధ్యక్షులు పెట్టి ఐదు వందల తొంభై నాలుగు మండలాలకు కనీసం నాలుగు వందల మండలాల కన్నా అధ్యక్షులు పెట్టి సన్నాసి అయితేనే అధ్యక్షులను పదవి చెప్పుకోవాలి తప్ప ఈ వేసిన సన్నాసుల వల్ల కులం పరుగు పోయింది. ఈ రోజు గుర్తించలేదు గుర్తించలేదు మొత్తుకుంటారు ఫ్రెండ్స్. హైదరాబాద్ ఎట్లా గుర్తిస్తాడు? గల్లీకి ఒక సంఘ నాయకుడు అంట, రాష్ట్ర అధ్యక్షుడు అంట. ఆ సన్నాసుల తిన్న పనే ఉండదు. ఐదారు ఉంటారు, మంత్రుల కాడికి పోతారు, ఎమ్మెల్యే కాడికి పోతారు, ఓ లెటర్ ఇస్తాడు. దానివల్ల ఇవాళ ఏ గవర్నమెంట్, ఇదే గవర్నమెంట్ కాకుండా గత డెబ్బై ఆరు సంవత్సరాల నుంచి ఏ గవర్నమెంట్ గుర్తించలేదు, ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం గుర్తించలేదు, కాంగ్రెస్ పార్టీ గుర్తించలేదు, బీజేపీ పార్టీ గుర్తించలేదు, చిన్న పార్టీ బీఎస్పీ అనే పార్టీ సుధా గుర్తించలేదు ఓట్లని. కారణం ముప్పై మూడు మంది అధ్యక్షులు మేము ఎవరి మీద అంటారు. ఈ సన్నాసుల వల్ల ఇంత వెనకబడ్డాం, ఇంత వెనకబడ్డాం. మార్పు తేవాలి కదా యువతరం వచ్చి. మార్పు అనేది మనలో మొదలు కావాలా. ఈ రోజు నర్మెట్ల మండలం వచ్చి ఇంతమంది కూర్చున్నాం మనం, అంటే మార్పు తేవాలి తేవడానికి కదా. ఇది ఉండదు మన నాయకుల వల్ల. మన నాయకుల వల్ల ఉండేది ఏంది? ఎలక్షన్ రాగానే బయటకు వస్తారు, ఒక ఎవడో ఒకడు గొట్టంగాడు ఎవడో కనుక రెండు మూడు లక్షల రూపాయలు తెస్తారు, మీటింగ్ పెడితే కథం. మళ్ళీ ఐదేళ్ళకి ఎవడు దిక్కు దేశం ఉండడు. మళ్ళా వాళ్ళ వల్ల మీ ఎక్కడికి పోయినా పనిచేస్తుడు ఎక్కడికి పోయినా ఏమంటారంటే మీ దాంట్లో ఐదారు సంఘాలు ఉన్నాయి, ఐదారు అధ్యక్షులు, మీ ఎవరు పిలవాలా, ఎవరిని చేయాలా? ఉదాహరణకి ఈ రోజు అడిగినా నేను స్వయాన టీఆర్ఎస్ ప్రధాన కార్యదర్శిని అడిగినా, ఏం సార్ మా పరిస్థితి ఏంది, లాస్ట్ లో నలభై లక్షల మంది ఒడ్డులు ఉన్నాం మేము, మమ్మల్ని ఎందుకు గుర్తిస్తలేరు అని అంటే ఏం ఎవరిని మీరు అన్నాయా, మీ దాంట్లో ఇరవై మంది అధ్యక్షులు ఉన్నారు అంటారు. వీళ్ళు ఇంతమంది అధ్యక్షులు ఏదో కారణం ఏమో తెలుసా? మీరు ఎవడొస్తే వాని ఇంకా జెండా పట్టుకొని పోడు, ఎవడొస్తే వాని ఇంకా బండి ఎక్కిపోడు, అలా ముగ్గురు నేసుకొని పోయి అధ్యక్షుడు అంటాడు. ఎవడైనా సరే జిల్లా అధ్యక్షుడిని, మండల మండల అధ్యక్షుడిని, రాష్ట్ర అధ్యక్షుడిని అంటే నీ మండలాలు ఎన్ని ఊళ్ళు ఉన్నాయి, దానికి ఎన్ని కంప్లీట్ చేసినావు, నీ జిల్లాలో ఎన్ని మండలాలు ఉన్నాయి, దానికి ఎన్ని కంప్లీట్ చేసినావు, నీ రాష్ట్రంలో ఎన్ని మండలాలు ఎన్ని జిల్లాలు ఉన్నాయి, దానికి ఎన్ని కంప్లీట్ చేసినావు, నిలదీసి.